భార్యను గిల్లాడు. పో, నీ భర్త దగ్గరికి పో, చూడాయప్ప ఇంకా పట్టుకొని కూర్చున్నాడు దేవుడు అని ఇంత జరిగినా పో అని గిల్లాడు. ఆమె వచ్చి ఏమనింది చూడండి, 9వ వచనం.
అతని భార్య వచ్చి,
ఎవరమ్మా చెప్పండి? భార్య అంట. ఏం పేరు? భార్యలు వచ్చి ఏమంటుంది?
నీవు ఇంకనూ యథార్థతను వదలక ఇందువా?
బా చూడండి, ఆమె కూడా ఏం పాయింట్ లేవదీస్తుంది.
యథార్థత
దేవుడు ఏమన్నాడు? అతడు యథార్థతను వదలని వాడు.
ఇంకనూ తన యథార్థతను వదలక నిలకడగా,
దేవుడు ఏమన్నాడు? అతడు ఇంకను,
తన యథార్థతను వదలక నిలకడగా ఉన్నాడు.
అదనమాట సాక్ష్యం. సరే, దాన్ని వదలగొట్టాలని చెప్పి భార్యను గిల్లాడు. ఎవరు చెప్పండి? సాతాను గాడు. ఇప్పుడు చెప్పండి అమ్మలు, సాతాను భర్తలకు దగ్గర ఉంటాడా, భార్యలకు దగ్గర ఉంటాడా? అబ్బా, అన్నీ తెలుసు. అందుకే కొంచెం జాగ్రత్త అమ్మా. ఇంట్లో భర్తలను ఏపుకొని తింటుంటారు కొంతమంది. కబాబ్ అంటారు కదా, పకోడీ, చికెన్ పకోడీ, బత్త కబాబు. బాబా ఏపింది చాలేమ్మా, సైతాన్ గడు గిల్లుతున్నాడు. కొంచెం భర్తను బాగా చూసుకుంటే నీడ కదమ్మా, అవునా కాదా? భర్త అంటే నెత్తి మీద నీడ. నీడ ఉంటే మంచిదే, పోతే మంచిదే. మరి కొంచెం బాగా చూసుకోమ్మా. నీకేం తెలుసు సార్ అయ్యప్ప కథ? నిజమే అది కూడా. భర్తలకు కూడా బైబిల్లో అంతా ఈక్వల్ ట్రీట్మెంట్ ఉంది. భర్తలను కూడా భార్య బలహీన ఘటన, ఓర్చుకోవాలంతే, ఓర్చుకోవాలి. హల్లెలూయా. పల్లెటూర్లలో మాకు బాగా అలవాటు. ఏడి పోయినాడమ్మా అంటే ఏడ చచ్చినాడు ఎవనికి తెలుసు. ఏం మాట అమ్మది, ఏడ? సరే, అదే వార్త నీకు వినపడింది అనుకో సాయంత్రం, అమ్మ ఆయన ఆడ చచ్చినాడు, మోటార్ సైకిల్లో పోతూ యాక్సిడెంట్ చచ్చినాడంటే ఏడిసేది ఎవరు మళ్ళా? నోరు భద్రం. ఏంటి అట్లా శాప వచనాలు మంచిది కాదు. సాతాను గిల్లుతాడు నిన్నంతే. కొంతమంది ఆడోళ్ళు బ్రతికినంత కాలం వేపుతూ ఉంటారు అంతే, సచ్చినాక ఏడుస్తారు. ఏం ప్రయోజనం?
బ్రతికున్నప్పుడే ఒకరినొకరు కొంచెం ఓపికగా చూసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికి దగ్గర ఉంటాడు సాతాను చెప్పండి అమ్మా? భార్యగా. వాడు వచ్చి గిల్లినాడు అంతే. ఆమె వచ్చి ఏమంటుంది? నీవింకనూ యథార్థతను వదలకయుందు.
వదలకయుందువా?
చదువు బాబు.
దేవుణ్ణి దూషించి మరణము కమ్మనెను.
బా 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 ఏం సలహా ఇస్తుందండి ఈమె? దేవుణ్ణి తిట్టు, తిట్టిపోయి చచ్చిపో, చచ్చిపో. భార్య భర్తతో ఏమంటుంది? చచ్చిపోను. ఈ మాటలు అనొచ్చా? భర్త భార్యతో అనొచ్చా ఈ మాటల? సావు అని అనొచ్చమ్మా? భర్తలు చెప్పండి, అనొచ్చా? భార్యలు చెప్పండి, సావుపో, సాయిపో అంటారు పల్లెటూరులో మా వైపు. అనొచ్చా గట్టిగా? వద్దమ్మా, మంచి మాటలుగా. నిజంగా జరిగింది ఏంటంటే, మా హాస్పిటల్కి ఒకసారి ఆ దగ్గర ఊరు నుండి ఒక ఆమెను ఎత్తుకొని వచ్చారు. ఫుల్గా తాగింది. ఏంటయ్యా ఏం జరిగింది అంటే చెప్తున్నారు, ఆ భర్త ఏదో ఆ పొలం పోయి వస్తాను నేను అని బయలుదేరితే ఆమె అందంట, లేదు లేదు నువ్వు ఇప్పుడు ఇది చేసిపోవాల్సిందే అని అంటే, తొందర ఏముంది లేబ్బా నేను పొలం పోయి వస్తాను అని అంటే, నువ్వు నా మాట వినవు కదూ, ఆయన అర్జెంటుగా పోతున్నాడు, వచ్చినాక ఇది చూసుకుందాంలేండి, లేదు లేదు ఇప్పుడు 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 అని పంతం పడుతుంది. లేదు వస్తాలేని ఇంకా పోతుంటే, ఇదిగో నా మాట వినవు కదూ, వినవు కదూ అంటే, వినవు కదూ, ఇదిగో నువ్వు వచ్చే లోపల సచ్చి ఉంటా నేను అందంట. ఆయన విసుగొచ్చి సావు పో అన్నాడు అంతే అని పోయినాడు. ఆయన అటు పోయినాడు పొలానికి, ఏమై మందు తాగింది. అప్పుడు సెల్ ఫోన్లు లేవులేండి, పొలంలో ఉన్నాడు, ఏమైనా ఎత్తుకొచ్చి. సరే ఇంకా నోరు తెరిచి అవి నీళ్ళు ఉప్పు నీళ్ళు అవి తాపించి తర్వాత ఇంజక్షన్లు వేసి అన్నీ చేస్తాం. నోరు తెరవమ్మంటే తెరవదే. ముగ్గురు పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు. నేను తెరవను అని ఇట్లే అంటాయి పనులు పెట్టుకుని. ఏంటమ్మా అంటే నన్ను సావమని. ఎంత రోషం చూడండి, నన్ను సావమన్నాడు.
రోషం బాబా. సంసారంలో రోషాలు పనికిరావు, ఆవేశం పనికిరావు, ఆలోచన ముఖ్యం. ఓర్పు, ఓర్పు, ఓర్పు. సరే ఓర్చుకోమ్మా. భార్యాభర్తల సంసార రహస్యం ఒకటి ఏంటంటే, ఇద్దరు ఒకేసారి కోపడదు. ఇప్పుడు అతగాని కోపం లేచిందనుకో, కొంచెం నువ్వు తగ్గితే మంచిది. ఆమె కోపం లేచిందనుకో, కొంచెం నువ్వు తగ్గితే మంచిది. ఈ ఒక్క సూత్రం పాటిస్తే చాలు, నూరేండ్లు బ్రతుకుతాం. హల్లెలూయా. ఇద్దరు ఒకేసారి కోపడినారు. సస్తానంటే సావుపో అని అన్నాడు. నోరు తెరవలే అమ్మా. అతనితో ఏం లేమ్మా, పిల్లల ముఖం చూడండి, ఏం చూస్తావు పిల్లల ముఖం? మొత్తానికి కష్టమైంది. సరేపా ఇంక ఇక్కడ సాధ్యం కాదని చేసేది చేసి ఆదోని పంపించాను. ఆదోని చేరి లోపల ప్రాణం పోయింది. చచ్చిపో అంటది ఈమె, యోబు భార్య, చచ్చిపో. ఏదమ్మా ప్రేమ, ఏంటి అంత వ్యసనం, ప్రమాణాలు మర్చిపోయినావా, అయిపోయిందా అంతే. సంసారంలో సారం పోయింది. ఏం పోయింది? సారం పోయినప్పుడు ఈ కొట్లాటలు మొదలవుతాయి. ఓసారి ఓ భర్త అంటే, సావుపో ఏడ నువ్వేంటే, నేనెందుకు చేస్తాను, నువ్వే సావుపో అని. నిజంగా జరిగింది. సావుపో అంటావని ఆయన మందు తాగి మా హాస్పిటల్కి వేసుకొచ్చారు. ఏం ఉపాయం ఏంటంటే నన్ను సావుపో అనింది సార్ అని చెప్పి. ఇట్లయితే సంసారాలు ఎట్లా సాగుతాయి ఏమ్మా? యోబునేమంటుంది ఈమె, నీ దేవుని దూషించి నువ్వు మరణము కమ్ము, చచ్చిపో. ఇక్కడ రేపు వివరంగా ధ్యానం చేసుకుందాం. యోబు ఎంత మంచి సంసారం రేపు అర్థమవుతుంది. ఇంత అంటుంటే అంత బాధలో ఒక ఓదార్పు మాట లేదు. ఆయన అంటాడు, ఏమన్నాడు చూడండి భార్యతో, అందుకతడు, చివరి మాట చదువుకుందాం. అందుకతడు 9వ వచనం 10వ వచనం, అందుకతడు మూర్ఖురాలు మాటలాడునట్లు
నీవు మాట్లాడుచున్నావు.
మాయ్ ఏంది మాటలు మాట్లాడుతున్నావు, పోనీ మూర్ఖం దానా అన్నాడా? అట్లా కూడా అనలే. మాయ్ నువ్వు మాట్లాడుతుంటే మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు. బా ఎంత జాగ్రత్తగా మాట్లాడుతున్నాడో చూడండి.
భార్యను దుర్భాషలాడలేదు, తిట్టలేదు, దూషించలేదు. భర్తలకి హెచ్చరిక, ఎన్నిసార్లు తిట్టావు, దూషించావు, కొట్టావు, అవమానించావు, ఈ రాత్రి ఒప్పుకోవాలి ఆ పాపం. ఎస్, అవును ప్రభువా, నన్ను క్షమించు. యోబు భార్యను తిట్టాడా చెప్పండి? అమ్మాయి ఎన్లైట్ చేస్తున్నాడు. అమ్మాయి ఎందుకమ్మా అట్లా మాట్లాడుతావు, మూర్ఖురాల్లాగా మాట్లాడుతున్నావు అంటూ ఒక గొప్ప సత్యం చెప్పాడు.
మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును మనము అనుభవింప తగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు.
ఇది అతని వ్యక్తిగత సాక్ష్యం. చూడండి, ఆ రెండు అధ్యాయాలు చదువుతున్నప్పుడు అతని సాక్ష్యం సాక్ష్యం అంతకంతకు అంతకంత సాక్ష్యం విషయంలో యోబు ఎవరెస్ట్ శిఖరం లాంటి వాడు. అంత సాక్ష్యాన్ని అందుకోవడం ఎవరి తరము కాదు. అందుకే దేవుడు అన్నాడు, భూమి మీద అతని లాంటోడు లేడు. ఏం సాక్ష్యం! కనుక అమ్మలారా, ప్రియులారా, ఇంట్లో యజమాని, కుటుంబంలో పెద్ద ఒక సాక్ష్యము కలిగిన వ్యక్తి అయితే ఆ కుటుంబానికి ఆశీర్వాదం. సాక్ష్యము లేని వ్యక్తి అయితే ఆ కుటుంబానికి శాపం, పిల్లలకు శాపం. నీడలాగా ఉండాల్సినోడు పీడలాగా అయిపోతాడు, పీడలాగా అయిపోతాడు. ఆశీర్వాదంగా ఉండాల్సినోడు గుదిబండగా మారిపోతాడు, సంసారానికి బరువు అయిపోతాడు. ఈ రాత్రి ఈ వాక్యపు వెలుగులో మనం పరిశీలించుకుంటుండగా, ప్రభువా, నా సాక్ష్యంలో లోపాలు కనబడుతుంది, నాలో చెడుతనం ఏ స్థాయిలో ఉందో ఆయన దగ్గర కూర్చుంటే అర్థమవుతుంది. ప్రభువా, ఈ చెడుగునంతా కడిగివేసి నాలో నుండి తొలగించు నాయనా, తొలగించు. యోబు చెడుతనమును విసర్జించినవాడు. ఎప్పటికప్పుడు తనలోని చెడుగును బయటికి పంపించుకుంటూ ప్రభు ఆత్మతో, ప్రభు రక్తంతో శుద్ధీకరణ జరుగుతూ ఉండగా ఆయన సాక్ష్యం అంతకంతకు పెరుగుతూ వచ్చింది. కొన్ని వేల సంవత్సరాల కిందట మనిషిన ఈరోజు ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం.
యోబు మన మధ్య లేడు, కానీ యోబు సాక్ష్యము మన మధ్య ఉంది. సాక్షులు చనిపోతారు, సాక్ష్యము చనిపోదు. అమ్మా ఏం చెప్పాను? సాక్షులు చనిపోతారు, సాక్ష్యము చనిపో. యోబు చనిపోయాడా లేదా? కానీ యోబు సాక్ష్యము సజీవంగా బ్రతికుంది. ఈరోజు ఈ రాత్రి మనం ధ్యానం చేసుకుని మనం కూడా పురికొల్పబడుతున్నాం. కనుక ఈ రాత్రి ప్రభువా, ఎంత మట్టుకు నేను నీకు సాక్షిగా బ్రతుకుతున్నాను, నా లోపాలేంటి, నా పాపాలేంటి, నన్ను క్షమించు, నన్ను కడుగు, నన్ను శుద్ధి చేయి తండ్రి. ప్రభు అన్నాడు, నేనే దేవుడను, మీరే నాకు సాక్షులు, సాక్షులు. యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, భూ దిగంతముల వరకు మీరు నాకు సాక్షులు. ఈ రాత్రి మన వ్యక్తిగత సాక్ష్యాన్ని దిద్దుబాటు చేసుకుందాం. ప్రభు సిలువను ఆశ్రయించుదాం. మన చెడుగునంత యేసు రక్తంతో కడుక్కుందాం. శుద్ధ హృదయం పొందుదాం. యోబు వలె సాక్ష్యాన్ని పెంచుకుందాం. దేవుడి వాక్యమును దీవించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే మన మధ్యలో డాక్టర్ కిరణ్ గారు, ప్రొఫెసర్ వారు సువార్త పరిచర్య చేస్తూ అనేక స్థలాల్లో వాడబడుతున్నటువంటి దేవుని యొక్క దాసులు కిరణ్ గారు ప్రార్థనలు నడిపిస్తారు. విత్తబడిన వాక్యం మన హృదయాల్లో ఫలించినట్లుగా ఈ కుటుంబ ఉజ్జీవ కూడికలో విన్న వాక్యం ఒక్కసారి మనల్ని మనం పరీక్ష చేసుకొని ప్రార్థన చేసుకుందాం.
దయచేసి క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రికాల సమయంలో ప్రభు తన దాసుని నిలబెట్టి నాతో నీ సూటిగా తేటగా.